స్టూడెంట్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఫిజిక్స్ షూటర్ టూ త్రీ సిక్స్ త్రీ ఈరోజు మనం యాసిడ్స్ బేసిస్ అండ్ సాల్ట్స్ ఈ చాప్టర్లో ఉండే మోస్ట్ ఇంపార్టెంట్ ట్వంటీ ఫైవ్ బిట్స్ని ఇప్పుడు ఆన్సర్స్ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను ఇవి ఏపీ పాలిసెట్కి అలాగే డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్ కూడా చాలా యూస్ఫుల్గా ఉంది వాట్ హ్యాపెన్స్ వెరే సొల్యూషన్ ఆఫ్ అన్ యాసిడ్ ఈజ్ మిక్స్డ్ విత్ ఏ సొల్యూషన్ ఆఫ్ ఎ బేస్ ఇన్ ఎ ట్యూ యాసిడ్ రియాక్షన్ విత్ బేస్ ఇట్ ఈస్ ఎ న్యూట్రలైజేషన్ రియాక్షన్ సో న్యూట్రలైజేషన్ రియాక్షన్లో ఏ జరుగుతుందనమాట టెంపరేచర్ ఆఫ్ ది సొల్యూషన్ ఇంక్రీజెస్ సాల్ట్ ఫార్మేషన్ టేక్స్ ప్లేస్ సో వన్ అండ్ ఫోర్ ఆర్ ద కరెక్ట్ ఆన్సర్స్ క్వశ్చన్ నెంబర్ టూ అన్ యాక్వేజ్ సొల్యూషన్ ఆఫ్ టర్మ్స్ రెడ్ మస్ బ్లూ ఎక్సెస్ ఎడిషన్ ఆఫ్ విచ్ ఆర్ ద ఫాలోయింగ్ సొల్యూషన్ వుడ్ రివర్స్ ద చేంజ్ ఇక్కడ ఒక యాక్వేజ్ సొల్యూషన్ రెడ్ మస్ని బ్లూగా చేంజ్ చేస్తుందంటే దట్ ఈజ్ ఏ బేస్ సో ఆ యాక్వేజ్ సొల్యూషన్ బేస్ అనమాట సో ఎక్సెస్ ఎడిషన్ ఆఫ్ భుజ ఫాలోయింగ్ సొల్యూషన్ అంటే ఏ ఈ క్రింది వాటిలో ఏది ఎక్సెస్గా కలిపితే ఏది ఎక్సెస్గా కలిపితే అప్పుడు ఆ చేంజ్ రివర్స్ అవుతుందంటే మనం చేంజ్ చేయాల్సింది యాసిడ్ని మనం కలపాల్సింది ఏంటన్నమాట యాసిడ్ని బ్లూ లిట్మస్ రెడ్గా మారాలంటే యాసిడ్ని కలపాలి కాబట్టి ఇచ్చిన మూడ్ నాలుగు ఆప్షన్స్లోను ఇచ్చిన నాలుగు ఆప్షన్స్లోను చూస్తే మనకి హైడ్రోక్లోరిక్ యాసిడ్ మాత్రమే యాసిడ్ కాబట్టి సో ఆప్షన్ డి ఈజ్ ద రైట్ ఆన్సర్ క్వశ్చన్ నెంబర్ త్రీ జ్యూరింగ్ ద ప్రిపరేషన్ ఆఫ్ హైడ్రోజన్ క్లోరైడ్ గ్యాస్ ఆన్ ఏ హ్యూమిడ్ డే ద గ్యాస్ ఈజ్ యూజువల్లీ పాస్డ్ త్రూ ద గాడ్ ట్యూబ్ కంటైనింగ్ కాల్షియం క్లోరైడ్ ద రోల్ ఆఫ్ ద కాల్షియం క్లోరైడ్ టేక్ ఇన్ ద గాడ్ ట్యూబ్ ఈజ్ టు ఇక్కడ ఈ ఇక్కడ పక్కన డయాగ్రామ్లో మీకు కనిపిస్తుంది ఏంటంటే ఇక్కడ హైడ్రోజన్ క్లోరైడ్ గ్యాస్ ప్రిపరేషన్లో ఆ గ్యాస్ని కాల్షియం క్లోరైడ్ ఉన్న ఒక గాడ్ ట్యూబ్ ద్వారా పంపించడం జరుగుతుంది ఈ కాల్షియం క్లోరైడ్ కాల్షియం క్లోరైడ్ అంటే ఒక డీహైడ్రేటింగ్ ఏజెంట్ అనమాట అంటే గ్యాస్లో ఉన్న తేమ ఏదైతే ఉందో ఆ తేమని అబ్జార్బ్ చేసుకోవడానికి ఈ గాడ్ చూబ్ అనే ఒక ప్రత్యేకమైన నిర్మాణం రూపొందించడం జరిగింది సో కాల్షియం క్లోరైడ్ ఉండటం వల్ల మనకి యూజ్ ఏంటంటే ఇట్ అబ్జార్బ్ ద మాయిచర్ ఫ్రమ్ ద గ్యాస్ సో ఆప్షన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ క్వశ్చన్ నెంబర్ ఫోర్ ఆఫ్ ద ఫాలోయింగ్ సాల్ట్స్ డస్ నాట్ కంటైన్ వాటర్ ఆఫ్ క్రిస్టలైజేషన్ ఈ వాటర్ ఆఫ్ క్రిస్టలైజేషన్ లేని సాల్ట్ ఏదని అడుగుతున్నారు వీటి యొక్క ఒరిజినల్ ఫార్ములాలు ఏంటో ఇప్పుడు రాద్దాము బ్లూ విట్రియోల్ దట్ ఈజ్ సియుఎస్ఓ ఫోర్ ఫైవ్ హెచ్ టూ బేకింగ్ సోడా దట్ ఈజ్ ఎన్ఏహెచ్ సి త్రీ వాషింగ్ సోడా దట్ ఈజ్ ఎన్ఏ టూ సివో త్రీ టెన్ హెచ్ టూ జిప్సమ్ దట్ ఈజ్ సిఏఎస్ఓ ఫోర్ టూ హెచ్ టూ సో వాటర్ ఆఫ్ క్రిస్టలైజేషన్ లేని సాల్ట్ ఏదన్నమాట బేకింగ్ సోడా సో ఆప్షన్ బి ఈజ్ ద రైట్ ఆన్సర్ క్వశ్చన్ నెంబర్ ఫైవ్ సోడియం కార్బనేట్ ఈజ్ ఎ బేసిక్ సాల్ట్ బికాస్ ఇట్ ఈస్ ఏ సాల్ట్ ఆఫ్ బేసిక్ సాల్ట్ అంటే అర్థం ఏంటంటే అది ఒక స్ట్రాంగ్ తోను అలాగే వీక్ యాసిడ్ కం కాంబినేషన్లో అయిన సాల్ట్ అనమాట స్ట్రాంగ్ బేస్ అండ్ వీక్ యాసిడ్ స్ట్రాంగ్ బేస్ వీక్ యాసిడ్ ఎక్కడ ఉంది ఆప్షన్ డి ఇస్ ద రైట్ ఆన్సర్ క్వశ్చన్ నెంబర్ సిక్స్ కాల్షియం ఫాస్ఫేట్ ఈజ్ ప్రెసెంట్ ఇన్ టూత్ అనామిల్ ఇట్స్ నేచర్ ఈజ్ కాల్షియం ఫాస్ఫేట్ అనే దానికి బేసిక్ నేచర్ ఉంటుంది ఆప్షన్ ఏ ఈస్ ద రైట్ ఆన్సర్ క్వశ్చన్ నెంబర్ సెవెన్ అ శాంపుల్ ఆఫ్ సాయిల్ ఈస్ మిక్స్డ్ విత్ వాటర్ అండ్ అలోడ్ టు సెటిల్ ద క్లియర్ సూపర్ టర్ అండ్ సొల్యూషన్ టర్న్స్ ద పిఎజ్ పేపర్ ఎల్లో ఆరెంజ్ ఒక సాయిల్ ఒక సాయిల్ సొల్యూషన్ ఏంటంటే పిహెచ్ పేపర్ యొక్క కలర్ని ఎల్లోయిష్ ఆరెంజ్గా మార్చింది సో అది ఒక యాసి ఎసిడిక్ నేచర్ ఉన్న సాయిల్ అనమాట సో విచ్ ఆర్ ద ఫాలోయింగ్ వుడ్ చేంజ్ ద కలర్ ఆఫ్ దిస్ పిహెచ్ పేపర్ టు గ్రీనిష్ బ్లూ గ్రీనిష్ బ్లూ మారాలంటే అది బేసిక్గా మారాలి సో బేసిక్ నేచర్గా మారాలంటే ఆ సాయిల్కి ఏం అని అడుగుతున్నారు సో యాసిడ్ నుంచి బేసిక్గా మారాలంటే బేసిక్ నేచర్ ఉన్న పదార్థాన్ని కలపాలి ఇక్కడ కింద ఉన్న ఆప్షన్స్లో లెమన్ జ్యూస్ వినిగర్ కామన్ సాల్ట్ యాంటాసిడ్ యాంటాసిడ్ మీన్స్ దట్ ఈస్ అ ఎగ్జాంపుల్ మెగ్నీషియం హైడ్రాక్సైడ్ లాంటివన్నమాట సో యాంటాసిడ్ అనేది రైట్ ఆన్సర్ అవుతుంది బేసిక్ నేచర్ ఉన్నది కాబట్టి అండ్ యాంటాసిడ్ విల్ టర్న్ ద పిహెచ్ పేపర్ ఇంటూ గ్రీనిష్ బ్లూ సో ఆప్షన్ డి ఈస్ ద రైట్ ఆన్సర్ ఉచిత ఫాలోయింగ్ గివ్స్ ద కరెక్ట్ ఇన్క్రీజింగ్ ఆర్డర్ ఆఫ్ యాసిడ్ స్ట్రింట్ యాసిడ్ స్ట్రెంగ్త్ అంటే అది కంప్లీట్లీ ఐనైజ్ అయిన విధానాన్ని బట్టి దాని యొక్క స్ట్రెంత్ డిపెండ్ అయ్యి ఉంటుంది సో కరెక్ట్ ఆన్సర్ ఈజ్ వాటర్ ఈజ్ లెస్ దాన్ ఎస్టిక్ యాసిడ్ ఈజ్ లెస్ దాన్ హైడ్రోక్లోరిక్ యాసిడ్ అన్నిటికంటే స్ట్రాంగ్ యాసిడ్ హైడ్రోక్లోరిక్ యాసిడ్ వీక్ యాసిడ్ ఎస్టిక్ యాసిడ్ సో వాటర్ అనేది ఒక న్యూట్రల్ కాబట్టి ఆప్షన్ ఏ ఈజ్ ద రైట్ ఆన్సర్ వాటర్ ఈజ్ లెస్ దాన్ ఎస్టిక్ యాసిడ్ ఈజ్ లెస్ దాన్ హైడ్రోక్లోరిక్ యాసిడ్ క్వశ్చన్ నెంబర్ నైన్ ఇఫ్ ఎ ఫ్యూ డ్రాప్స్ ఆఫ్ కాన్సన్ట్రేటెడ్ యాసిడ్ యాక్సిడెంటలీ స్పిలో ద హ్యాండ్ ఆఫ్ ఎ స్టూడెంట్ వాట్ షుడ్ బి డన్ ఇక్కడ ఒక స్టూడెంట్ యొక్క చేతి మీద యాక్సిడెంటల్గా ఒక యాసిడ్ పడినప్పుడు ఏం చేయాలి సో ఫస్ట్ వాష్ ద హ్యాండ్ ఇమ్మీడియట్లీ విత్ ప్లెంటీ ఆఫ్ వాటర్ అండ్ అప్లై ఏ పేస్ట్ ఆఫ్ సోడియం హైడ్రోజన్ కార్బొనేట్ ఆప్షన్ బి ఈజ్ ద రైట్ ఆన్సర్ ఆప్షన్ బిఈ ద క్వశ్చన్ నెంబర్ టెన్ ఇది కొంచెం లెందీగా ఉంది క్వశ్చను ఎవరు కూడా లెందీ క్వశ్చన్ అని చెప్పి భయపడక్కర్లేదు ఒకటికి రెండు సార్లు క్వశ్చన్ చదివి కింద ఉన్న ఆప్షన్స్ కూడా చదివితే ఖచ్చితంగా ఆన్సర్ తెలుస్తుంది క్వశ్చన్ చూడ చూడండి సోడియం హైడ్రోజన్ కార్బొనేట్ వెన్ యాడెడ్ టు ఎస్టిక్ యాసిడ్ ఏ గ్యాస్ ఒక కార్బనేట్ అనేది యాసిడ్లో చర్య పొందితే ఖచ్చితంగా రిలీజ్ అయ్యే గ్యాస్ కార్బన్ డయాక్సైడ్ గ్యాస్ అందులో డౌట్ లేదు కార్బనేట్స్ కానీ హైడ్రోజన్ కార్బొనేట్స్ కానీ మనకి హైడ్రో సారీ కార్బన్ డైఆక్సైడ్ గ్యాస్ని లిబరేట్ చేస్తాయి సో విచ్ ఆఫ్ ద ఫాలోయింగ్ స్టేట్మెంట్స్ ఆర్ ట్రూ ఈ కార్బన్ డైఆక్సైడ్ గ్యాస్ యొక్క లక్షణాలు ఏంటి ఇట్ టర్న్స్ లైమ్ వాటర్ మిల్కీ ఫస్ట్ ఆప్షన్ కరెక్టే ఇట్ ఎక్స్టింగ్విషెస్ ఎ బర్నింగ్ స్ప్లింటర్ సో కార్బన్ డైఆక్సైడ్ అనేది బర్నింగ్కి హెల్ప్ చేయదు కాబట్టి ఆప్షన్ టూ కూడా కరెక్టే ఆప్షన్ త్రీ డిజాస్ ఇన్ ఏ సొల్యూషన్ ఆఫ్ సోడియం హైడ్రాక్సైడ్ సో ఆప్షన్ త్రీ కూడా కరెక్టే సో వన్ టూ అండ్ త్రీ కరెక్ట్ ఎక్కడుంది ఆప్షను ఆప్షన్ బీలో ఉంది సో ఆప్షన్ బీ ఈజ్ ద రైట్ ఆన్సర్ ఇక్కడ చూడండి క్వశ్చన్ నెంబర్ లెవెన్ ఇది కూడా కొంచెం లెంతీగా ఉంది కామన్ సాల్ట్ డిసైడ్స్ బీయింగ్ యూజ్డ్ ఇన్ కిచెన్ కెన్ ఆల్సో బీ యూజ్డ్ యాజ్ ద రా మెటీరియల్ ఫర్ మేకింగ్ ఇక్కడ కామన్ సాల్ట్ అనేది మనకి ఇంకా దేనికి రా మెటీరియల్గా ఏ ఏ రకమైన సాల్ట్స్ తయారు చేయడానికి ఇది యూజ్ అవుతుంది సో వాషింగ్ సోడా బ్లీచింగ్ పౌడర్ అది బ్లీచింగ్ సోడా కాదు బ్లీచింగ్ పౌడర్ అలాగే బేకింగ్ సోడా స్లీ లైమ్ ఈ వన్ టూ త్రీ ఈ మూడింటికి రా మెటీరియల్గా యూజ్ అవుతుంది స్లేక్డ్ లైమ్ అంటే తడిసి ఉన్నామంటాం సిఏఓహెచ్ ట్వైస్కి కామన్ సాల్ట్కి ఏమి సంబంధం లేదు కాబట్టి సో ఆప్షన్ ఇస్ ద రైట్ ఆన్సర్ వన్ టూ త్రీ మూడు ఆప్షన్స్ కరెక్ట్ క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్ వన్ ఆఫ్ ది కాన్స్టిట్యూయంట్స్ ఆఫ్ బేకింగ్ పౌడర్ ఈజ్ సోడియం హైడ్రోజన్ కార్బొనేట్ ద అదర్ కాన్స్టిట్యూయం సో బేకింగ్ పౌడర్ అనేది ఇట్ ఈస్ ఎ కాంబినేషన్ ఆఫ్ సోడియం హైడ్రోజన్ కార్బనేట్ దట్ ఈస్ బేకింగ్ సోడా అండ్ ఏ మైల్డ్ ఎడిబుల్ యాసిడ్ సజెస్ట్ టాటారిక్ యాసిడ్ అని మనం చదువుతాం సో టాటారిక్ యాసిడ్ని అలాగే బేకింగ్ సోడాని రెండింటిని న్యూట్రలైజ్ చేస్తే వచ్చేదే బేకింగ్ పౌడర్ అనమాట సో ఆప్షన్ బి ఇస్ ద రైట్ ఆన్సర్ ఆప్షన్ బి టాటారిక్ యాసిడ్ ఇస్ ద రైట్ రైట్ ఆన్సర్ క్వశ్చన్ నెంబర్ థర్టీన్ టు ప్రొటెక్ట్ టూత్ డెకే వి ఆర్ అడ్వైజ్డ్ టు బ్రష్ అవర్ టీత్ రెగ్యులర్లీ ద నేచర్ ఆఫ్ టూత్ పేస్ట్ కామన్లీ యూజ్డ్ ఈస్ ద కరెక్ట్ ఆన్సర్ ఈస్ ఆప్షన్ సి బేసిక్ సో ఆప్షన్ సి బేసిక్ ఈస్ ద రైట్ ఆన్సర్ క్వశ్చన్ నెంబర్ ఫోర్టీన్ విచ్ ఆఫ్ ద ఫాలోయింగ్ స్టేట్మెంట్స్ ఈజ్ కరెక్ట్ అబౌట్ అన్ యాక్వేస్ సొల్యూషన్ ఆఫ్ అన్ యాసిడ్ అండ్ బేస్ ఇక్కడ యాసిడ్ బేస్ న్యూట్రలైజేషన్లో జరిగేది ఏంటన్నమాట హైయర్ ద పిహెచ్ పిహెచ్ వాల్యూ ఎక్కువ ఉందంటే ద అండ్ అని అర్థం ఏంటంటే అది ఒక బేస్ అనర్థం సో స్ట్రాంగ్ ద యాసిడ్ తప్పు హైయర్ ద పిహెచ్ వీకర్ ద యాసిడ్ సో ఆప్షన్ టూ अंड लोर दीहे स्ट्रांग देश रेडू करेक्टे सो हय्यर् दीहे वीकर् द ऐसी लोयर दीहे स्ट्रांग द्वशन नंबर फिफ्टीन द पीहे आफ दैस्ट्रिक ज्यूसेस् रिजूरी डयजे ईज़ सो गैस्ट्रिक ज्यूसेस् युक्त पीहे वाल्यू गैस्ट्रिक ज्यूसेस रिजेद ऐसी सो पीहे वाल्यू लैवन आज द रईट आंसर क्वेश्चन नंबर सिस्ट విచ్ ఆఫ్ ద ఫాలోయింగ్ ఫినామినా అక్కర్ వెన్ ఏ స్మాల్ అమౌంట్ ఆఫ్ యాసిడ్ ఈస్ యాడెడ్ టు వాటర్ సో యాసిడ్ యాడెడ్ టు వాటర్ దట్ ఈస్ ఏ డైల్యూషన్ ప్రాసెస్ సో దాన్ని మనం అయనైజేషన్ అని కూడా అనొచ్చు కాబట్టి ఆప్షన్ వన్ అయనైజేషన్ అండ్ డైల్యూషన్ ఆప్షన్ వన్ అండ్ త్రీ ఆర్ ద రైట్ ఆన్సర్ ఆప్షన్ బి ఈస్ ద రైట్ ఆన్సర్ క్వశ్చన్ నెంబర్ సెవెంటీన్ విచ్ వన్ ఆఫ్ ద ఫాలోయింగ్ కెన్ బి యూజ్డ్ యాజ్ అండ్ యాసిడ్ బేస్ ఇండికేటర్ బై విజువల్లీ ఇంపేర్డ్ స్టూడెంట్ అండ్ చాలా మంచి క్వశ్చన్ ఇది చాలా ఈజీ అన్ ఈజీ డైరెక్ట్ క్వశ్చన్ ఇది మరి విజువల్లీ ఇంపేర్డ్ స్టూడెంట్కి యాసిడ్ బేస్ ఇండికేటర్ ఏదన్నమాట అది ఒక ఆల్ ఫ్యాక్టరీ ఇండికేటర్ దట్ ఈస్ ఆప్షన్ సి వెనీలా యాసిన్స్ వెనీలా యాసెన్స్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఆప్షన్ సి క్వశ్చన్ నెంబర్ సెవెంటీన్ విచ్ ద ఫాలయింగ్ సబ్స్టెన్సెస్ విల్ నాట్ గివ్ కార్బన్ డైఆక్సైడ్ ఆన్ ట్రీట్మెంట్ విత్ డైల్యూట్ యాసిడ్ ఇక్కడ కార్బన్ డయాక్సైడ్ని ఇచ్చేవి ఏంటన్నమాట కార్బోనేట్స్ సో వీటి ఫార్ములాల ప్రకారం ఏబిసిడి ఆప్షన్స్ ప్రకారం చూస్తే డి ఆప్షన్ డి లైమ్ విల్ నాట్ గివ్ ద కార్బన్ డైఆక్సైడ్ ఆన్ ట్రీట్మెంట్ విత్ డైల్యూట్ యాసిడ్ సో ఏబీసీ అనేవి మూడు కూడా ఇస్తాయి కానీ కార్బన్ డై కార్బన్ డైఆక్సైడ్ గ్యాస్ని ఆప్షన్ డి లైమ్ వాటర్ డెజర్ట్ గివ్ సో ఆప్షన్ డి ఈస్ ద రైట్ ఆన్సర్ క్వశ్చన్ నెంబర్ నైన్టీన్ సింపుల్ క్వశ్చన్ ఇది వచ్చేది ఫాలింగ్ ఎస్ ఎస్టిక్ ఇన్ నేచర్ సో ఆప్షన్ ఏ లైమ్ జ్యూస్ ఇస్ ద రైట్ ఆన్సర్ క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఇక్కడ ఒక డయాగ్రామ్ ఇవ్వడం జరిగింది ఇది మనకు బాగా తెలిసిన డయాగ్రామే ఇదేంటంటే యాసిడ్స్ ఆర్ బేసెస్ కండక్ట్ ఎలక్ట్రిసిటీ అని చూపే డయాగ్రామ్ ఇది దీనిలో మనకి తీసుకున్న సొల్యూషన్ ఏంటనమాట డైల్యూట్ ఎన్ఏఓహెచ్ సో ఆప్షన్ టూ బల్బ్ విల్ లో బికాస్ ఎన్ఏఓహెచ్ ఈజ్ ఏ స్ట్రాంగ్ బేస్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఆప్షన్ బి ఈజ్ ద రైట్ ఆన్సర్ క్వశ్చన్ నెంబర్ ట్వంటీ వన్ వచ్చే ఫాలోయింగ్ ఈజ్ యూజ్డ్ ఫర్ డైసొల్యూషన్ ఆఫ్ గోల్డ్ మనం బంగారాన్ని కరిగించడానికి యూజ్ చేసేది ఏంటన్నమాట యాక్వారేజియా ద్రవరాజము అని అంటాము యాక్వారేజియా ఇస్ టూ త్రీ రేషియోలో హెచ్ఎన్ఓ త్రీని అలాగే హెచ్సిఎల్ని తీసుకుంటే ఆ మిశ్రమాన్ని యాక్వారేజియా అంటారనమాట వన్ ఇస్ టూ త్రీ రేషియోలో ఆప్షన్ డి ఇస్ ద రైట్ ఆన్సర్ క్వశ్చన్ నెంబర్ ట్వంటీ టూ ఇది కూడా సింప్లెస్ట్ క్వశ్చన్ ఉచ్ ఆఫ్ ద ఫాలోయింగ్ ఈస్ నాట్ ఏ మినరల్ యాసిడ్ మినరల్ యాసిడ్ కాని లేదనమాట ఆప్షన్ బి సిట్రిక్ యాసిడ్ ఈజ్ ద రైట్ ఆన్సర్ क्वेश्चन नंबर ट्वेंटी टू उचित फॉलोइंग इज नॉट ए बेस वीट बेस का एंड सी टू हेच ओहच ऑप्शन डी इज़ द राइट आंसर क्वेश्चन नंबर ट्वेंटी फोर द फॉलोइंग स्टेटमेंट्स इज़ नॉट करेक्ट सो ऑल मेटल कार्बोनेट्स रिएक्ट विद एसिड टू गिव एंड कार्बन डाइऑक्साइड दिस इज ट्रू स्टेटमेंट ఆప్షన్ బి ఆల్ మెటల్ ఆక్సైడ్స్ రియాక్ట్ విత్ వాటర్ టు గివ్ సాల్ట్ అండ్ యాసిడ్ ఇది రాంగ్ అనమాట ఎందుకంటే మెటల్ ఆక్సైడ్స్ అనేవి బేసెస్ని రిలీజ్ చేస్తాయి వాటర్లో డిజాల్వ్ అయితే ఇట్ విల్ గివ్ బేసెస్ సో ఆప్షన్ బి ఈజ్ నాట్ కరెక్ట్ సో ఆప్షన్ బి ఈజ్ ద రైట్ ఆన్సర్ ఇక్కడ క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఫైవ్ మ్యాచింగ్ ఇవ్వడం జరిగింది చూడండి బ్లీచింగ్ పౌడర్ సో ఇట్ ఈస్ యూజ్ ఫర్ డీకాలరైజేషన్ ఏజెంట్ బేకింగ్ సోడా దట్ ఈస్ అన్ యాంటాసిడ్ వాషింగ్ సోడా దట్ ఈస్ యూజ్డ్ ఫర్ ప్రిపరేషన్ ఆఫ్ గ్లాస్ పేపర్ అండ్ పేపర్ ఇండస్ట్రీస్ ఓకే అండ్ లాస్ట్ ఆప్షన్ సోడియం క్లోరైడ్ సో ప్రొడక్షన్ ఆఫ్ హెచ్ టూ అండ్ సిఎల్ టూ ఇది కరెక్ట్ మ్యాచింగ్ అనమాట బ్లీచింగ్ పౌడర్ డీకలరైజేషన్ బేకింగ్ సోడా యాంటాసిడ్ వాషింగ్ సోడా ప్రిపరేషన్ ఆఫ్ గ్లాస్ సోడియం క్లోరైడ్ ప్రొడక్షన్ ఆఫ్ హెచ్ టూ అండ్ సిఎల్ టూ ఇది కరెక్ట్ మ్యాచింగ్ అనమాట So this one is the right answer.